చల్లటి సాయంత్రం వేళ ఉడుకుడుకుగా ఏమన్నా తినాలి అని అనిపించింది. కానీ ఇంట్లో ఏం చేద్దాం, ఏమి రెడీ లేవాయా అని మా ఆయనకు చెప్పగానే, అరే మొన్న మనం కేఫ్ చూసినాం కదనే, అక్కడ మంచి మంచివి ఉన్నాయి, అన్ని మిల్లెట్స్తోనే రెడీ చేస్తున్నారు, ఏమన్నా అందుకరా అని అడిగితేనే మా వాళ్ళేమో నూడిల్స్ అడుగుతున్నారు, నేనేమో దోశ అడిగిన. అగో గిప్పి అక్కడ ఉంటాయా అని మీరు డౌట్ పడుతున్నారు కదా, అది ఎనీ టైం ఇవన్నీ ఫుడ్లు కూడా మనకి రెడీగా ఉంటాయి కెఫే దగ్గర. అది చూస్తున్నారు కదా, ముందుగా అయితే మాత్రం నూడిల్స్ అయితే రెడీ అవుతున్నాయి. అన్నీ కూడా మనం తినదగ్గ వెజిటేబుల్సే, పచ్చిమిర్చిలు, క్యారెట్లు అండ్ క్యాబేజీ ఇవన్నీ కూడా మంచిగా ఫస్ట్ అయితే నూనెలు వేసి మంచిగా చేస్తున్నారు. ఎవరైనా ఇంట్లో ట్రై చేస్తా అంటే ఒకసారి ప్రాసెస్ కూడా మంచిగా చూడండి. దాని తర్వాత ఇక్కడ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకొని ఒక్కసారి ఇంట్లో కూడా రెడీ చేసుకోండి. వచ్చిందనుకోండి ఆరామ్సే అంత దూరం పోవాల్సిన అవసరం కూడా లేకుండా ఇంట్లోనే మంచిగా హ్యాపీగా చేసుకొని తినవచ్చు. ఎన్ని అంటే అన్ని చేసుకోవచ్చు. బయట అయితే తీసుకోవడానికి లిమిట్, కానీ ఇంట్లో చేసుకోవడానికి అన్లిమిటెడ్ కదా. అందుకోసమని నేను కూడా ఒక లుక్ వేసిన, అది కూడా మీకు చూపిద్దామని ఇట్లా ఫోన్ పట్టుకొని క్లిక్ చేసిన అన్నమాట. ఇక దాని తర్వాత అవన్నీ కాలిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసిండ్రు దానికి సరిపడా. ఇక దాని తర్వాత కొంచెము ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి మాత్రమే ఉన్నాయి. వేరే వేరే మసాలాల పేర్లు అయితే ఏమీ లేవు, ఎందుకంటే అక్కడ మనకి ఈజీగా స్మెల్ వస్తున్నాయి. మనం రెగ్యులర్గా కూరలు వేసుకునే మసాలాలు మాత్రమే, అది కూడా హెవీ హెవీగానైతే వేయట్లేదు, నార్మల్గానే. ఇక బయట నూడిల్స్ దగ్గర పోతేనైతే మాత్రము సీసాల బాటిల బాటిలలో ఏదో ఏదో రకరకాల కలర్లతోని సాస్ ఉంటుంది. అది నిజంగానే సాస్ చేసిలా లేదంటే సాసుకు కలర్ పూసిందా అర్థం అర్థం కాకుండానైతే మాత్రం ఐదారు డబ్బాలు ఉంటాయి. ఒక్కొక్క డబ్బా టప్ప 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 చేస్తూ ఉంటారు, కలుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ అలాంటివి అయితే మాత్రం హెవీగా ఏమీ లేవు. అన్నీ మనం ఇంట్లో చేసుకునే జీలకర్ర, ధనియాలు ఇలాంటి మసాలాలు మాత్రమే వేసిండ్రు. ఇక దాని తర్వాత అవన్నీ అయితే కలుపుతూనే ఉన్నారు. ఈ శివరాఖరికి అయితే మళ్ళీ వేసే డబ్బాలు కూడా చూడండి ఎంత నీట్గా, ఏ డబ్బాకి ఆ డబ్బా ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. మనం బయట చూస్తే చూడండి అన్నీ ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకుంటారు, పస పస చేస్తారు. ప్లాస్టిక్ వాడొద్దని ఇంత చెప్పినా కూడా అవి వాడుతూనే ఉంటారు. అలాంటి వాటిలలో ఎక్కువ రోజులు ఉన్నవి మనం తింటే మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. మొత్తానికి అదంతా పోనీ, ఇక్కడనైతే మనమైతే ఆరామ్స్గానైతే మాత్రము టేస్టీ టేస్టీ millet noodles అయితే వచ్చేసినాయి. అబ్బా మళ్ళీ మళ్ళీనైతే ఆశ్చర్యపోకండి, ఈ కేఫేలో మొత్తం మిల్లెట్స్కి సంబంధించినవి చెప్పాను కదా, నూడిల్స్, దోశలు, పులిహోరాలు, బిర్యానీలు, వెజిటేబుల్ బిర్యానీలు ఇలా అని రకరకాలుగా అనేసి ఇంకా ఏదో పిస్తా అనేసి ఇలా ఫుడ్లో అయితే చాలా లిస్టే ఉన్నది. మొత్తానికైతే అన్ని అన్ని ఐటమ్స్ అయితే రఫ్ అండ్ టఫ్గా మొత్తం మిల్లెట్స్లతోనైతే మాత్రము చేసి పడేస్తున్నారు. టేస్ట్లు అయితే మాత్రము సూపర్గా ఉంటున్నాయి అబ్బా. ఇంటికి ఇంకా ఆర్డర్ తెచ్చుకునేసరికి చల్లగా అవుతున్నాయి, కానీ అక్కడనే కూర్చొని వేడి వేడిగా తిన్నామనుకోండి ఇంకా టేస్ట్ అయితే మాత్రం ఎక్కడ పోకుండా హాయి ఉంటుంది. చూసిల్లు కదా, రెండే రెండు నిమిషాలల్లా నూడిల్స్ అయిపోయినాయి. ఇక ఇక్కడనేమో ఇది కూడా మళ్ళీ గట్టినేనులా, ఇదేమో రాగి పిండి దోశ. ఇక ఊకే అదేం తింటాం, ఇంకేమైనా డిఫరెంట్గా ఉంటుందా అంటే ఇక మనకు చిరుధాన్యాలలో తొమ్మిది రకాలు ఉన్నాయి కదా.
ఇదేమో జొన్నల దోశ, ఇటు రాగులు అటేమో జొన్నలు, అట్లా డిఫరెంట్గా రెండు దోశలను అయితే చేయించినాం. దోశ పిండి అన్న మాటకే కానీ టేస్ట్ మాత్రం దేని దానికే సూపర్ ఉన్నది అబ్బా. ఇది అది అని వంకలు పెట్టడానికి లేకుండా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే ఇందులో కర్రీ చేస్తున్నారు చూడండి, వారెవ్వా కేక పుట్టిస్తుంది అనుకోవాలి. మనకు చేస్తారు ఏమున్నది ఉల్లిపాయ ఇంత కారము అంతే తప్ప అది ఏముండదు. ఇప్పటి వరకు మా పాపకు దోశ అంటే ఇష్టమే కానీ ఆ దోశలో వచ్చే ప్రతి ఐటెంని ఇట్లా సాఫ్ చేసి పక్కకు పెట్టేసి నార్మల్గా చట్నీలో ముంచుకొని మాత్రమే దోశ తింటుంది, కానీ కర్రీని మాత్రం తినేది లేదు. కానీ ఫస్ట్ టైం ఇక్కడ నుంచి ఇది ఇచ్చిన దోశలో మాత్రము ఏ ఒక్క కర్రీ ముక్కను కూడా వదిలిపెట్టకుండా, అంటే ఇందులో మనకి బీట్రూటు, క్యారెట్, శనగలు, బఠానీలు ఇలాంటి ప్రతి ఒక్క ఐటమ్స్ అన్నీ కూడా మనకు సూపర్గా కర్రీ చేసి పెడుతున్నారు. అది కూడా మళ్ళీ స్పైసీ అనేది మనకి తాకదు, నార్మల్గా మనం తినదగ్గట్టుగా మాత్రమే ఉంటుంది. స్పైసీ పడ్డదనుకోండి కథం కడుపు ఖరాబ్ కదా. అలా స్పైసీ లేకుండా చిన్న నుంచి పెద్దల వరకు తినేటట్టుగా రుచికరమైన కర్రీతోనైతే మాత్రము రెండు దోశలు అయితే మాత్రం రెడీ అయిపోయినాయి. అంతే కథం. రెండు సార్లు మనిషిలా ప్యాకెటింగ్ అయితే వేసేసిళ్ళు, మనకైతే ఇచ్చేసిళ్ళు. అటేమో నూడిల్స్ రెడీ అయినాయి, ఇక్కడనేమో రెండు మంచి దోశలు కూడా రెడీ అయిపోయినాయి. అసలునైతే పొలగలను తీసుకొని వస్తే హ్యాపీగా ఇన్నే తిందాం అనుకున్నాం, కానీ ఏమవుతాయి ఇంత సరిలో వాళ్ళు ఎందుకు తీ అనేసి దవ్వ దవ్వ పార్సల్ అయితే చేసుకున్నాం. ఇంటికి పోయి తీసుకొని తిన్నాం. అబ్బా టేస్ట్ ఎటు పోలేదబ్బా, సూపర్గా ఉన్నది. ఇంకా మనం నార్మల్గా చేసుకొని తిన్న దోశల కంటే ఈ మిల్లెట్స్తో చేసిన దోశలు అయితే మాత్రము టేస్ట్కి ఆరోగ్యానికి ఇక తీసుకోవాల్సిన అవసరం లేదు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి పోయి టేస్ట్ చేయండి అబ్బా. వీడియోని లైక్ చేయండి.